చేసేది ఇక్కడ పైన ఫుల్ జనం ఉంటారు. ఈ ఫ్లోర్ ఉన్నారు, ఈ ఫ్లోర్ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. మొత్తం వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మంది ఇక్కడ పర్మిషన్ నమాజ్. మనకి హజ్ యాత్ర అప్పుడు ఎంతమందికి పర్మిషన్ ఇచ్చారనేది కూడా అర్థమవుతూ ఉంటుంది. ఓకే అండి, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అల్హమ్దుల్లా, మా దువాలన్నీ కుబుల్ చేయమని, మా ఉమ్రా కుబుల్ చేయమని, మా నమాజులన్నీ ఇష్టపడమని, వాళ్ళ మా పుణ్యాలు, మా దాన ధర్మాలు, మా అన్నీ కూడా భార్య పిల్లల్ని చూసుకునే ఏ పేదలకి ఏ దానం ఇచ్చినా, ఏది సున్నత్ నమాజ్ చేసినా, నఫిల్ నమాజ్ చేసినా, ఏది చేసినా నీ సంతోషం కోసమే, నీ కోసమే. వాటన్నింటినీ స్వీకరించమని, వాటన్నింటికి పుణ్యాలు ఇవ్వమని, భయంకరమైన రబ్బన ఆతిన విజయన అసంతన ఫిలాకిరత్ అసంతన వకిన అజాబన్నారు, భయంకరమైన నరకం నుంచి మమ్మల్ని అందరినీ రక్షించమని, నన్ను, నా కుటుంబాన్ని, నా యొక్క బంధుమిత్రుల్ని, నా రక్త సంబంధికుల్ని, నా యొక్క గ్రామ ప్రజల్ని, నా మండల ప్రజల్ని, నా యొక్క జిల్లా ప్రజల్ని, నా తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని, నా భారత జాతిని రక్షించమని నీతో దువా చేస్తున్నాను.